Hi friends, welcome to Rani channel. Friends, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక వీడియోలోకి వచ్చేద్దాం friends. Welcome to Rani channel. Hi friends, ఇక ఈ వీడియో వచ్చేసరికి ఇది సింగపూర్లో తీసానమాట. యాక్చువల్లీ మేము మొన్నటి నుంచి నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కదా, సింగపూర్లో జరుగుతున్న వీడియోస్ అన్నీ వస్తున్నాయి వస్తున్నాయి షార్ట్ వీడియోస్. సో ఇది లాంగ్ వీడియో అన్నమాట. నేనైతే లోపల అంతా కూడా లా షార్ట్ వీడియోస్ ఎక్కడ చేయలేదు. ఒక డ్రాయింగ్ చేసేది, సెకండ్ ఒకటి రెండు మూడు సార్లు మేమిద్దరం హస్బెండ్ వైఫ్ దిగినవి తప్ప లాంగ్ వీడియోస్ అనేవి కూడా ఇవి సపరేట్ సపరేట్గా మొత్తం క్లియర్ కట్గా లోపల ఎలా ఉంది అనేది మొత్తం లాంగ్ వీడియోసే చేశాను అనమాట. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది వచ్చేసి సింగపూర్లో దీని అంటే ఈ పార్క్ మొత్తం పేరు గార్డెన్ బై the by అనే పేరు అనమాట. సో ఇందులో వచ్చేసి మనకి మూడు ఉంటాయి, మూడు పార్కులు ఉన్నాయి సపరేట్ సపరేట్గా. ఒకటి వచ్చేసేమో ఇది ఓన్లీ చిలకల పార్క్ అనమాట. లోపల ఇలా ఉంటుంది మొత్తం అంతా కూడా ఫ్లవర్ గార్డెన్ అనమాట. దీని పేరు వచ్చేసి ఫ్లవర్ గార్డెను. లోపల చిలుకలు, ఎక్కువ ఫ్లవర్స్, రకరకాల పువ్వులు, రకరకాల మొక్కలు అన్నీ కూడా అసలు ప్రపంచంలో ఉండే వింత వింత మొక్కలు అన్నీ కూడా ఇక్కడ చాలా అందంగా డెకరేషన్ చేసి పెట్టేశారనమాట. ఇది మొత్తం క్లోజ్ చేసి ఉంది. మీరు పైనుంచి నేను వీడియో తీయటానికి మనకు కుదరదు, కానీ మీరు గూగుల్లో వెతికి చూడండి, మొత్తం పైనుంచి కప్పేసి ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. నేను అదే ఆశ్చర్యం వేసింది, ఇలా కప్పేసి ఉంది కదా అంటే ఒక ఇంట్లో ఒక పెద్ద గూడంలో మొత్తం క్లోజ్ చేసేస్తే లో లోపలికి ఎండ వెళ్ళట్లేదు కదా, ఎండ, గాలి, వెలుతురు, వర్షము ఇవన్నీ లేకుండా ఎలా బ్రతుకుతున్నాయి అని అనుకున్నాను అనమాట. సో అప్పుడు లోపలికి వెళ్ళాక నాకు అర్థమయ్యింది, మొత్తం ఏసీతో ఉందన్నమాట. అంతా కూడా వైపు నుంచి ఏసీ, గాలి అంటే ఎక్కడికెక్కడ ఎయిరు, బయటికి వెళ్ళే ఎయిరు, లోపలికి వెళ్ళే వచ్చే ఎయిర్స్. సో ఏసీతో పెరుగుతున్న మొక్కల్ని నేను సింగపూర్లో చూశాను అనమాట. సో చాలా చాలా బాగా అనిపించేసింది. అసలు ఎంత అందంగా ఉన్నాయి అంటే లోపలున్నంతసేపు మాకైతే చల్లగా చలిపెట్టేసింది. చాలా చాలా అందంగా ఉంది. దీనికైతే మేము తిరగడానికి ఎంత టైం పట్టింది అంటే ఈ మొత్తం లాంగ్ వీడియోస్ తీసి ఎక్కడ కూడా మేము టైం వేస్ట్ అనేది నేను చేయలేదన్నమాట. అంటే ఫాస్ట్గాను తీసుకెళ్ళలేదు, అలాగని స్లోగాను నడవలేదు. అసలు ఎంత టైం పట్టిద్ది, ఏమేమి ఉన్నాయి అని చూసుకుంటూ వెళ్తున్నాము. మ్యాక్సిమం అయితే ఇక్కడ ఎంతసేపు పట్టింది ఆ వీడియోస్ అన్నీ తీయటానికి నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. నడిచి నడిచి కాళ్ళు అయితే నొప్పులు వచ్చాయన్నమాట. కానీ ఉన్నంతసేపు అసలు ఎంత బాగుంది అని అంటే ఏదో ఒక ఇంద్రభవనంలోకి మనం వెళ్ళాము అన్నంత ఒక ఫీల్ అయితే నాకు వచ్చేసింది అనమాట. అసలు చాలా చాలా బాగున్నాయి. రకానికి ఒక మొక్కలు, అసలు ఆ మొక్కల పేర్లు ఏంటి, అవి ఏం ఏం ఫ్లవర్స్, ఎక్కడ ఆహ్, దొరుకుతుంది. ఇదంతా డీటెయిల్స్ అక్కడ ఇంగ్లీష్‌లో రాశారు. సో, ఇక్కడున్న ఫారెన్స్ అందరూ కూడా వాటిని చదువుతూ ఆ మొక్కల్ని స్మెల్ స్మెల్లు లేకపోతే దగ్గరగుండి క్లోజ్‌గా అబ్జర్వేషను ఇదంతా చేసుకుంటూ ఉన్నారు. ఆ! మనకంత టైం ఎందుకులే, మనం వచ్చింది హ్యాపీగా ఇదంతా చూసి ఎంజాయ్ డే- చేయటానికి అనుకున్నామనమాట. సో, కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అక్కడక్కడ చైర్స్ ఉన్నాయి. ఒక షార్ట్ వీడియో తీశాను కదా! అక్కడక్కడ డిన్నర్ సెట్టింగ్స్ అట్లా కొంచెం డెకరేషన్‌కైతే చాలా చాలా బాగుంది. అసలు నాకైతే వండర్‌ఫుల్ ఫీలింగ్ వచ్చింది. ఇంకొకటి అసలు మా వారు ఇలాంటివి చిన్నపిల్లలు చూస్తారు, నాకేంటని ఎక్కడికి కూడా మన ఎందుకంటే ఇండియాలో కూడా రామోజీ ఫిలిం సిటీ ఇలాంటివి ఉన్నాయి కదా! అక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే మ్యాక్సిమం మా వారు బయట కూర్చొని అయితే టికెట్ కొనేసి మమ్మల్ని తిరగమంటాడు. అలాంటిది ఇక్కడ బాగా ఎంజాయ్ చేసేసాడనమాట. అంటే విచిత్రంగా ఉన్నాయి, చూడలేని మొక్కలు ఉన్నాయి. ఎంతో చాలా చాలా కొన్ని అయితే టచ్ చేయకూడదు అని పెట్టేసున్నారు. కొన్ని అయితే చాలా బాగున్నాయి. ఆ కొన్ని కాయలైతే అవి ఒరిజినలా డూప్లికేటా అని అర్థం కాకుండా కూడా ఉన్నాయన్నమాట. ఇంకో కొన్ని కాయలైతే అసలు నేను ఇంతవరకు చూడనే చూడలేదు. అంటే వాటికొచ్చే హ్మ్, కాయలన్నమాట. అంటే ఫ్రూట్సు అలా ఉన్నాయి. సో, కాబట్టి మా వారు కూడా బాగా ఎంజాయ్ చేసేసారనమాట. అంటే ఏంటి డిఫరెంట్‌గా ఉన్నాయి, నేను ఎక్కడా చూడలేదు, ఇదేంటబ్బా అనేసి ఆయన కూడా ఒక ఆ డైలామాలో పడి దాన్ని థింక్ చేయటం, ఆలోచించడం, ఇది రియల్ ఫ్రూటా లేదా డమ్మీ ఫ్రూటా అనేసి ఒక విధంగా చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేశామన్నమాట. అయ్యో ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి అయితే మాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇక్కడ మంచిగా రెస్ట్ తీసుకోవటానికి చైర్స్ బల్లలన్నీ వేసి డైనింగ్ టేబుల్ కూడా పెట్టేసి కూర్చొని ఉన్నారనమాట. ఒక పావు గంట అయితే ఇంక అక్కడికి నేను క్లోజ్ చేశానమాట. ఇంకా మళ్ళీ వేరే వీడియో లాంగ్ వీడియో తీద్దాం, అక్కడ క్లోజ్ చేసేసి కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. కానీ డిఫరెంట్గా ఉంది. అదో కింద చూడండి, అసలు అయితే ఒక బృందావనం లెక్క ఏర్పాటు చేశారు. అక్కడ నేను ఒక చిన్ని షార్ట్ వీడియో కూడా తీశాను, మీరు చూసే ఉంటారు ముందు వీడియోలో. ఏంటి అని అంటే అది ఒక అతను డ్రాయింగ్ వేస్తూ ఉన్నారు కదా, సో ఇక్కడ ఉండే వాళ్ళందరూ విచిత్రంగా తీసుకుంటున్నారు. ఇక నేను కూడా అబ్బా అబ్బా బాగుంది, చాలా దగ్గరగా మన ఇండియాలో ఇంత ఓపికగా కూర్చొని తీసేవాళ్ళు తక్కువ నేను చూసిందైతే. ఇంకా అందుకని నేను కూడా వీడియో అనేది ఒకటైతే తీసుకున్నాను. మొత్తానికైతే మళ్ళీ కూర్చొని రెస్ట్ తీసుకున్నాక నేను మళ్ళీ అయితే వీడియో తీయటం అనేది మొదలుపెట్టాను. ఇంకా అంటే నా లోపల నుంచి ఫీలింగ్ ఏమొచ్చిందంటే, బా వీళ్ళకి అసలు ఎంత ఓపికరా నాయనా, ఇంత పెద్ద ఫ్లవర్ గార్డెన్ కట్టారు, అసలు ఈ మొక్కలన్నిటినీ పెంచడానికి ఎంతమంది పనిచేస్తున్నారో, ఇక్కడ ఈ ఈ ఈ మొక్కలన్నీ బ్రతకడానికి ఎంత ఏసీ కావాల్సి వచ్చిందో అని అయితే అను అని నేనైతే అనుకున్నాను. మన తెలుగు వాళ్ళు ఉంటే ఇంకా బాగుండు కదా, దీని గురించి ఈ చరిత్ర గురించి డీటెయిల్గా చెప్పేవాళ్ళే అని అయితే నాకు అనిపించింది. బట్ కానీ సింగపూర్లో మన తెలుగు వాళ్ళుగా కనపడటం అనేది చాలా చాలా కష్టం కదనమాట. సో మొత్తానికి ఏది ఏమైనా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే ఒక అందరూ వచ్చిన వారు ఫోటోలు దిగటానికి అంటే అదొక ఇల్లు లాగా లోపల ఒక చిన్ని మ్యూజియం లాగా పెట్టారనమాట. ఇక్కడ మీరు చూసే ఉంటారు ఆ ఫ్లవర్స్ ఎక్కడ ఏ దేశానివి, ఎలాగా హ్మ్. ఏ కాలంలో అవి ఆహ్, వస్తాయి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఒక బోర్డ్ పెట్టేసి ఆహ్, క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ అయితే చేశారనమాట. మనం దాని గురించి అంత పెద్దగా పట్టించుకోలేదు. మనం వచ్చిన పనేందో మనం చూసుకుందాము. ఇక్కడైతే నాకు ఆవులు, ఈ గేదెలు, మీరు ఆ చెట్ల మీద గమనించారో లేదో, ఆహ్, చె నేను తి లాంగ్ వీడియోలో మీకు కనిపించే ఉంటే నేనంత షార్ట్ వీడియోలో చూసాను. వెనక్కెళ్ళి రెండు, మూడు షార్ట్ వీడియోలో చూడండి. బల్లుల్లాగా, తేళ్ళులాగా, పాముల్లాగా ఆ చెట్ల మీద భలే డెకరేషన్‌గా చేసి పెట్టారు కొన్నిట్లికైతే దూరం నుంచి. నేనైతే వాటికెళ్ళి షార్ట్ వీడియో తీశాను. ఇక ఈ ఇల్లు లోపలికైతే ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట. మొత్తం లోపలికెళ్ళి ఒక చిన్ని చిన్ని మ్యూజియం లాగా అందరూ ఫోటోలు దిగటానికి. హ్మ్. చిన్న షార్ట్ వీడియోసు అంటే డెకరేషన్ వీడియోస్ ఉంటాయి గదా! అట్లా అ- అట్లాంటి వీడియోస్ అన్నీ తీసుకోవటానికి ఈ చిన్న ఒక డెకరేషన్‌లాగా గుడిసెల్లాగా, అంటే మేబీ ఈటినేమంటారు? అక్కడికెళ్ళి మన ఇండియా గుడిసెలు అంటావేంది అక్కో అని అంటారా? కాదు కాదు. ఏమంటారు? చిన్ని చిన్ని విల్లాస్‌లాగా బ్యూ- బ్యూటిఫుల్ విల్లాస్‌లాగా క్రియేట్ చేసి పెట్టేశారనమాట. సో, నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. అక్కడికెళ్ళంగానే ఇంక ఈ ఫోన్ పక్కన పెట్టేసి మేము కూడా చిన్న చిన్న షార్ట్‌లయితే తీసుకొని చాలాసేపు అయితే ఎంజాయ్ చేశాను. ఇంక అప్పటికి క్లోజ్ చేసేసాననమాట వీడియోస్. ఎందుకంటే అంత దూరం వెళ్ళినప్పుడు లాంగ్ వీడియోసు ఆహ్, మీకేనా చూపిచ్చేది? ఇంత కష్టపడి అన్ని డబ్బులు పెట్టుకొని పోయినప్పుడు మనం కూడా ఎంజాయ్ చేయాలి కదా! అవునా? ఏమంటారు? నిజం చెప్పండి. మీకేనా చూపిచ్చేది? ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకొని కూర్చొని ఆ వీడియోస్, ఈ వీడియోస్ తీ- తీసుకుంటా కూర్చుంటే ఇంక మనం ఎప్పుడు ఎంజాయ్ చేసేది? అందుకోసం అని చెప్పేసి ఇంకా షార్ట్ ఆహ్, ఫోన్ అనేది పక్కన పెట్టేసి చాలాసేపు అయితే మేమిద్దరం కూడా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే అబ్బబ్బా! చల్లగుంది. నాకు అనిపించింది అరే అరెరే! స్వెటర్ తీసుకొని రాకుండా వచ్చేసాను. వీళ్ళేందిరా బాబు ఇంత ఏసీ ఏసారు. అసలు అంత పెద్ద గోడంలో అంటే అదంతా చాలా పెద్దగా కప్పేసింది కదా! విల్లాలాగా. అసలు ఎలా ఎటు నుంచి వస్తుందా? కింద నుంచి వస్తుందండి ఏసీ మాత్రము. అసలు ఎన్- ఎన్ని లక్షలు అవుతుందో గదా! అనేసి నాకైతే చాలా చాలా ఎంజాయ్ అనిపించింది. మొత్తానికైతే వీడియో అయితే క్లోజ్ అయిపోతుంది. ఇక్కడికైతే ఇంక ఇక్కడికొచ్చాక మళ్ళీ చాలామంది తిరిగి, తిరిగి, తిరిగి పాపం వాళ్ళకి కూడా కాళ్ళు నొప్పులొచ్చేసాయి. ఎంత ఫారెన్స్ అయినా గానీ. అందరు ఇక్కడ కూర్చొని వాటర్ తాగి రెస్ట్ రూమ్స్‌కెళ్ళేసి రెస్ట్ తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని ఇంకా వాళ్ళందరినీ కూడా ఎలాగో ఉన్నాను కదా అని వీడియో తీశాననమాట. సో, ఇది ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.